అబ్బా? ఎందుకు హైడ్లో ఉన్నారు? మా అమ్మ ఆపేసింది. టీవీలో సాంగ్ వస్తున్నట్టుంది. ఆపేసింది అమ్మ, ఆపేసింది. షకీర్ అన్నయ్య, అమ్మ ఆపేసింది అన్నయ్య. నేను ఫస్ట్. 25 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ మా ఫోన్ ఇవ్వ, నాది పాత ఫోన్.
ఫోను
ఫోన్ ఇయ్యి, పాత ఫోన్ నాది.
ఇదే నాదే.
నీది కాదా? అయ్యి మొత్తం తీసుకో. నీది నువ్వు ఉంచుకో, నాది నాకు. వస్తుంది. మా అమ్మ తగ్గించింది సౌండ్. తిను ఫస్ట్. ఏంటి షకీర్ అన్నయ్య, అది అందమైన కుందనాల బొమ్మ. అబ్బో, thank you so much అండి, thank you so much Venkateswarlu గారు, thank you so much అండి. నో నైట్నే ఇంకా హాస్పిటల్కి పోవాలి మళ్ళీ ఒకసారి. ఓకే ఓకే. ఒంటరినై ఉంటున్నా ప్రతి నిమిషం, ఒంటరినై ఉంటున్నా ప్రతి నిమిషం. ఏంటి వైషు సాంగ్ అది? వనజ హాయ్, తిన్నావా, బాగున్నావా? మా తగ్గి. హాయ్ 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 హాయ్. తిన్నారా? తిన్నానండి శివ గారు. శివ గారు తగ్గియాలి మా, మూసుకొని తిను. హాయ్ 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 అండి. హాయ్ అండి శిరీష్ గారు, welcome to live. Hi Indu madam. ఎవరు అన్నయ్య? కిరణ్ అన్నయ్య లేకపోతే స్వాతి వదిన? ఎవరు చాట్ చేసేది? ఎవరు చాట్ చేసేది ఇంతకీ? ఇందుకి అర్థమైందిలే వైషు. ఏంట్రా వైషు, ఏమైంది? అనిరుద్ గారు ఉన్నారా? ఈరోజు మీ బర్త్డేనా మేడం? లేదండి, ఫంక్షన్ ఉంది, చిన్న ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. సో అందుకని రెడీ అయ్యాను. సరే ఒక 1 అవర్ ఉంది, 1 o'clock వెళ్దామన్నారు. సో సరేలే 1 అవర్ లైవ్ చేద్దామనేసి లైవ్కి వచ్చాను. లేదండి నా బర్త్డే కాదు. అక్క నీ లైవ్ కింద స్క్రోల్ చేస్తే తమిళ అమ్మాయి లైవ్ వస్తుంది, బాగుందం. కంత సుధీర్, మీ మాటల్లో ఏదో స్వీట్ ఉందండి. ఓ నైస్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే. సో సరేనా, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి లైవ్ మీకైతే వస్తుంది. కాశీకి పోయాను రామహరి, గంగ తీర్థము తెచ్చాను రామహరి. ఏంటి పో పో నాగా, కాశీకి వెళ్ళిపో. Hello Indu, hi hi Venkat, welcome to live. ఓ Shakir అన్నయ్య, మీకు అర్థమైందిలే. Happy Sunday Indu, happy Sunday. Kiran అన్నయ్య హాయ్ అన్నయ్య.
లైవ్కి వచ్చారా బిజీలో ఉండి? రాహుల్ గారు హాయ్ అండి, welcome to live అండి. ఏంటి ఏంటి స్పెషల్? సండే స్పెషల్ నథింగ్ అండి. శివకృష్ణ గారు nothing special, no special. Special అయితే ఏమి లేదు, చిన్న ఫంక్షన్ ఉంది. సో ఆ ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వాలి, సో అందుకని అంతే, ఏం లేదు. బ్లూ ఇవ్వు, మర్చిపోయానే వైషు. లక్కీ వెళ్ళిపోయాడా? లక్కీ ఉన్నాడు, హైడ్లో ఉన్నట్టున్నాడు. అక్క బాయ్. ఎందుకు? హాయ్ వెంకట గారు, హాయ్ వైషు. వనజ పోతున్నావా? హలో వనజ. లేదు కాదు, లడ్డు కాదు, తను పండు డాడీ. అవును నాగరాజు. హాయ్ అండి సామ్సన్ గారు, హాయ్, welcome to live అండి సామ్సన్ గారు, thank you so much. Laddu పాప అన్నాడు, వచ్చారండి బాబాయ్. ఎందుకండి నాని గారు హాయ్ చెప్పుకుంటూ డైరెక్ట్ సాంగ్తో వచ్చారు? ఎందుకండి లైవ్లో ఉన్న వాళ్ళు పారిపోతారండి, వద్దండి బాబోయ్. ఉంగరాలంటే జుట్టు తిప్పింది. ఏంటి ఏంటి ఉంగరాల జుట్టుతోని ఊపిరంతా ఆపేసావే. అయ్యో నానిగారు, నాకు ఐడియా రావట్లే. ఇది నానిగారు సాంగే కదా? సాంగ్ రాదండి నానిగారు, సో సారీ అండి. సాంగ్ అయితే నాకు స్ట్రైక్ అవ్వట్లేదు, ప్లీజ్, నాకు ఆ సాంగ్ రాదు. జర్నీలో ఉన్నా మేడం, తిరుపతి వెళ్తున్నాను. అయ్యయ్యో కిరణ్ గారు, మేడం అనకండి అబ్బా ప్లీజ్.